దేశంలో చాలా రాష్ట్రాల్లో ఎన్నికలు జరుగుతూ ఉంటాయి, వివిధ పార్టీలు ఎన్నికల క్షేత్రంలో పోటీ పడుతూ ఉంటాయి. కానీ వీటన్నింటికి భిన్నంగా జరిగే రాష్ట్రం ఏదైనా ఉందని అనుకుంటే ఒక తమిళనాడు రాష్ట్రం అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే అక్కడ జనరల్గా ఒక పార్టీ ఈ ఏడాది అధికారం చేపడితే ఇంకొక పార్టీ నెక్స్ట్ వచ్చే ఎన్నికల్లో, ఐదేళ్ళ తర్వాత జరిగే ఎన్నికల్లో ఆ పార్టీ అధికారం చేపట్టడం సర్వసాధారణంగా మనం చూస్తూ ఉన్నాం. ఎందుకంటే గతంలో చూసుకోవచ్చు, అన్న డిఎంకే కావచ్చు, డిఎంకే కావచ్చు, వాళ్ళు పోతే వీళ్ళు, వీళ్ళు పోతే వాళ్ళు అని అధికారం చేపట్టి అదే ధోరణి కొనసాగుతున్న చెన్నైలో రాజకీయాలు యథావిధిగానే కొనసాగుతూ ఉన్నాయి. కానీ గత సంవత్సరం నుంచి ఒక సంవత్సరం రెండున్నర సంవత్సర సంవత్సరంన్నర నుంచి అక్కడ రాజకీయాల్లో ఒక భిన్నాభిప్రాయాలు వెలువడుతున్నాయి. ఎందుకంటే అక్కడ రాజకీయం కొత్త తరం పుట్టుకొచ్చి కొత్త రాజకీయానికి నేటి తరం ఉన్నటువంటి ఈ రోజులు బట్టి చేసే రాజకీయాలు ఎలా ఉంటాయి, యువత రాజకీయాలకు వస్తే ఎలా ఉంటుంది అనే పరిస్థితులు కూడా అక్కడ రోజు రోజుకు పెరుగుతున్నాయి. సో అందులో భాగంగానే అక్కడ సూపర్ స్టార్, సినీ స్టార్ అయినటువంటి విజయ్ దళపతి అక్కడ కొత్తగా రాజకీయ పార్టీ పెట్టారు. సో ఆ పార్టీ పెట్టి నేటికి సంవత్సరం గడుస్తున్న సందర్భంగా రీసెంట్గా ఆయన మొదటి వార్షికోత్సవం అనేటువంటి ఒక కార్యక్రమం కూడా చాలా పెద్ద ఎత్తున కొన్ని లక్షల మంది ప్రజల మధ్యన ఆ యొక్క పార్టీ ఆవిర్భావ దినోత్సవాన్ని కూడా ఆయన చాలా గ్రాండ్గా చేశారు. సో ఇంతవరకు ఒక ఎత్తు అయితే విజయ్ లాంటి సినీ స్టారు రాజకీయాలు అప్పుడప్పుడు అడుగులేస్తూ గత సంవత్సరానికి ఈ సంవత్సరానికి ఒక సంవత్సరంన్నర కాలంలో ఆయన ఉన్నటువంటి మెచ్యూర్ ఏంటి, ఆయన రాజకీయంలో తెలుసుకున్నటువంటి విషయాలు ఏంటి, అసలు రాజకీయాల్లో ఉన్నటువంటి వ్యక్తి పబ్లిక్లో కొన్ని లక్షల మందిల మధ్య మాట్లాడాలనుకుంటే ఏ విధంగా మాట్లాడాలనేటువంటి విషయాలను అయితే మాత్రం ఆయన పూర్తిగా తెలుసుకున్నారనే మనకి ఆ వార్షికోత్సవ సభ చూస్తే క్లియర్గా అర్థమవుతుంది. ఎందుకంటే ఒక వన్ అండ్ హాఫ్ ఇయర్ క్రితం మాట్లాడిన విజయ్ ఈరోజు ఏ విధంగా మాట్లాడారనే దాని గురించి మనం ఒకసారి దానికి దీనికి టాలీ చేసుకున్నట్లయితే ఖచ్చితంగా ఎక్కడ నొక్కాలి, ఎక్కడ ఒగ్గాలి అనే విధంగా, ఎక్కడ ఎమోషన్ పండించాలి, ఎక్కడ సీరియస్గా మాట్లాడాలి, ఎక్కడ ఎవరి మీద కౌంటర్ అటాక్ చేయాలి, ఎవరిని కవ్వింపు మాట్లాడాలి, ఎవరి మీద కామెంట్ చేయాలి అనేటువంటి ధోరణిలో ఆయన చాలా పరిణితి చెందిన వ్యక్తిగా ఆయన ఈరోజు ఆయన స్పీచ్ మొత్తం మనం చూసినట్లయితే కనిపిస్తూ ఉంది. సో ఆబ్వియస్లీ ఏ రాజకీయ నాయకుడైనా సరే కొన్నేళ్ల పాటు రాజకీయాలు ఉంటే, ఉదాహరణకి ఏపీలో తీసుకుంటే నారా లోకేష్ ఇదే పరిస్థితిలో ఆయన రాజకీయాలకు వచ్చే తొలినాళ్ళలో ఆయన ఎంతోమంది కామెంట్ చేశారు, ఆయన బాడీ షేమింగ్ చేశారు, ఆయన మాటలు వెటకరించారు, ఆయన ట్రోలింగ్ పరిస్థితి, ట్రోలింగ్ గురయ్యే పరిస్థితి కూడా చూసాం. సో ఈరోజు లోకేష్ పరిస్థితి ఎట్లా ఉందంటే రాజకీయంలో is one of the member అనే విధంగా ఆయన ఈరోజు అంటే రాజకీయాల్లో ఎన్ని ఆటుపోట్లు వచ్చినా, ఎన్ని విమర్శలు వచ్చినా, ఎన్ని ట్రోలింగ్స్ వచ్చినా ఖచ్చితంగా నిలబడి ఏదైతే మనలో లోపం ఉందో దాన్ని సరి చేసుకుని నిలబడేటువంటి వ్యక్తికి ఎవరైనా ఉన్నారంటే అది ఆంధ్రలో అయితే మాత్రం లోకేష్ అని చెప్పుకోవాలి. సో అలా విధంగానే ఆ విధంగానే తమిళనాడు ఈరోజు విజయ్ దళపతి స్పీచ్ చూస్తే ఖచ్చితంగా ఆయన ఆ పరిణితి చెందినటువంటి ఒక మెచ్యూర్డ్ మైండ్ సెట్తో ఆయన చాలా తెలివిగా కూడా ప్రజలను ఆకట్టుకునే విధంగా కూడా ఆయన స్పీచ్ మొత్తం ఉంది. సో మరి ఈ స్పీచ్లో ఏం మాట్లాడారు, ఆయన విధి విధానాలు ఏంటి, ఆయన పార్టీ రాబోయే ఎన్నికల్లో ఏ విధంగా సిద్ధంగా ఉండబోతుంది అనేటువంటి విషయాలు మాట్లాడుతూనే కొంతమంది పెద్దల్ని టార్గెట్ చేస్తూ, కొంతమంది దేశ రాజకీయాల్లో ఉన్నటువంటి రాజకీయ విశ్లేషణ చేస్తూ ఆయన రాజకీయాల్లో ఉన్నటువంటి తన సిద్ధాంతాలు ఏంటి, రానున్న ఎన్నికలకు తన కార్యాచరణ ఏ విధంగా ఉండబోతుంది అనే విధంగా కూడా ఆయన ఈ స్పీచ్లో క్రిస్టల్ క్లియర్గా అర్థమయ్యే రీతిలో చెప్పే ప్రయత్నం చేశారు. సో అందులో భాగంగా మొదటిగా చూసుకున్నట్లయితే ఆయన చెప్పిన ఒకే ఒక పాయింట్ ఏంటంటే, నేను సింగిల్గానే వస్తాను, దేశంలో డిఎంకేతో కానీ బీజేపీతో కానీ పొట్టు పెట్టుకునే సమస్య లేదు, నేను రెండు వందల ముప్పై నాలుగు కాన్స్టిట్యున్సీలో పోటీ చేస్తే ప్రతి ఒక్క కాన్స్టిట్యున్సీలో నేనే పోటీ చేస్తున్నాను, నన్ను చూసే ఓట్లు వేయండి అనేటువంటి ఒక స్ట్రాంగ్ స్టేట్మెంట్ని అయితే ఆయన చాలా స్ట్రాంగ్గా ప్రజలకు పాస్ చేసే ప్రయత్నం చేశారు. ఎందుకంటే చాలా కొత్తగా వచ్చిన పార్టీలు వివిధ రాష్ట్రాల్లో ఖచ్చితంగా పొత్తులు పెట్టుకుంటే లేదనుకుంటే వాటితో మిళితమై ఎన్నికలకు వెళ్ళేటువంటి పరిస్థితి మనకు కనబడుతుంది. సో దానికి ఉన్నటువంటి అనుమానాలన్నీ కూడా ఆయన క్లియర్ చేసే పరిస్థితుల్లో ఆయన బీజేపీతో కానీ డిఎంకేతో కానీ ఇతర ఏ రాజకీయ పార్టీలతో అయితే మాత్రం ఖచ్చితంగా పోటీ చేయబోము, సింహం సింగిల్గా వస్తుంది అనేటువంటి డైలాగ్స్ కూడా ఆయన ఆ స్టేజ్ మీద వేశారు. సో అలా మాట్లాడుతున్న ఇంకా ఆయన చెప్పిన విషయాలు ఏంటంటే, అక్కడ ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి స్టాలిన్ని స్టాలిన్ అంకుల్ అనేటువంటి ఒక సంబోధిస్తూ ఆయన ఒక కవ్వింపు చర్యలకు పాల్పడ్డారు. సో దాన్ని ప్రజల నుంచి ఆకర్షణ తీసుకోవడానికి, ఆకర్షించడానికి ఈ విధమైనటువంటి డైలాగులు వేస్తూ ఆయన్ని స్టాలిన్ అంకుల్ అంటూ ఆయన కూడా ఒక రకమైనటువంటి కామెంట్స్ చేస్తూ ఆయన స్పీచ్ కొనసాగింది. సో ఇలా చేస్తూనే ఆయన యొక్క పార్టీ ఏ విధంగా ఉండబోతుంది అనేది కూడా ప్రజల్లో ఒక రకమైనటువంటి ధైర్యం నింపి ప్రజలకి ఒక రకమైనటువంటి భరోసా కల్పించే ప్రయత్నం చేశారు. అయితే విజయ్ పెట్టిన పార్టీ తమిళ వెట్ర కలిగా అనే ఒక రాజకీయ పార్టీని స్థాపించి వన్ ఇయర్ అయినటువంటి సందర్భంగా ఈ యొక్క పెద్ద ఈవెంట్ను కూడా చేసి దేశ ప్రధానమంత్రిగా ఉన్నటువంటి నరేంద్ర మోడీ లాంటి వ్యక్తిని కూడా డైరెక్ట్గా ఆయన స్టేట్మెంట్ చేస్తూ దేశ రాజకీయాల్లోనే చెన్నై ఒక క్రియాశీలకంగా వ్యవహరించబోతుంది, రానున్న ఎన్నికల్లో చెన్నైలో ఒక విప్లవం జరగబోతుంది, ఒక రాజకీయ ఆ ప్రకంపనలు రాబోతున్నటువంటి స్ట్రాంగ్ స్టేట్మెంట్ కూడా ఆయన చేసే ప్రయత్నం చేశారు ఆ మీటింగ్లో. సో ఈ ఎంటైర్ మీటింగ్ చూసిన తర్వాత ఖచ్చితంగా విజయ్ దళపతి అనేటువంటి సూపర్ స్టార్, సినిమా స్టార్, ఎందుకంటే ఆయనకి తెలుగులో క్రేజీ ఉన్నటువంటి హీరోలో కొంతమంది పవన్ కళ్యాణ్ లాంటి క్రేజీ ఉన్న లీడర్కి ఎంత క్రేజీ ఉంటుందో అలాగే తమిళంలో ఆయన ఒక సినీ స్టార్, సూపర్ స్టార్ కాబట్టి సో ఆబ్వియస్లీ రాజకీయాలకి సినిమా ఫీల్డ్కి కొంత డిఫరెన్స్ ఉంటుంది కాబట్టి ఆ జనాలు అయితే కామన్గా వస్తుంటారు, సినీ సెలబ్రిటీని చూడడానికి వస్తూ ఉంటారు. కానీ ఇక్కడ భిన్నంగా వివిధ రాజకీయ విశ్లేషకులు లేదనుకుంటే మేధావులు చెప్తున్నటువంటి విషయం ఏంటంటే పొలిటికల్గా విజయ్ అనేటువంటి వ్యక్తి నిలబడగలడా, ఆయన అన్నట్టు రెండు వందల ముప్పై కాన్స్టిట్యున్సీలో పోటీ చేస్తే ఖచ్చితంగా ఆయన చూసి ఓటేస్తారా అనేటువంటి ఒక రకమైనటువంటి అదర్ సైడ్ కామెంట్స్ కూడా చేస్తూ ఉన్నారు. ఎందుకంటే ఆంధ్రప్రదేశ్కి చెన్నైకే పోలిక చేస్తే, పక్క పక్కన ఉన్నటువంటి రాష్ట్రాలు పోలిక చేస్తే అంత క్రేజీగా ఉండి అంతే హైప్తో వచ్చినటువంటి పవన్ కళ్యాణ్ కూడా డేలా పడ్డే పరిస్థితి మనం చూసాం. ఆయన సుమారుగా పదేళ్ల పాటు ఎన్నో అనుభవాలు, ఎన్నో అవమానాలు, ఎన్నో ఇబ్బందులు ఎదుర్కొంటేనే ఈరోజు వేరే పార్టీతో పొత్తుతో వెళ్తేనే ఆయనకి ఈరోజు ఒక డిప్యూటీ సీఎం అనే హోదా కలిగింది. ఆయన సింగిల్గా పోటీ చేయకుండానే వేరే పార్టీలో పొత్తుతో కలిసి వెళ్ళి ఈరోజు ఆయన ఒక పొలిటికల్గా ఒక క్రియాశీలకంగా నాయకుడిగా ఉన్నారు. సో మరి అలాంటి విజయ్కి ఖచ్చితంగా తమిళ ప్రజలు ఆదరిస్తారా, లేదనుకుంటే వివిధ రాష్ట్రాల్లో చాలా, ఒక ఏపీయో చెన్నైయో కాదు, మీ మీకు చాలా రాష్ట్రాల్లో కూడా చాలామంది పొలిటీషియన్స్ కూడా ఇదే విధంగా వెళ్ళినారు. ఏపీలో ఇంకా మాట్లాడుకుంటే ఉమ్మడి ఆంధ్రాలో చిరంజీవి లాంటి పెద్ద స్టార్ హీరో కూడా అప్పట్లో ఉన్నటువంటి ఉమ్మడి ఆంధ్ర పెద్ద రాష్ట్రంలో కూడా ఎన్నో ఒడిదుడుకులకి ఒక రాజకీయ పార్టీ పెడితే ఖచ్చితంగా ఆయన అట్లీస్ట్ ఆపోజిషన్కి పొజిషన్ కూడా రాలేనటువంటి పరిస్థితి. సో అది తర్వాత ఏం జరిగింది, కాంగ్రెస్లో విలీనం చేస్తారు, అదంతా ముగిసిన అధ్యాయం. సో అలాంటి ఒకసారి ఫ్లాష్ బ్యాక్ వెళ్ళి అలాంటి పరిణామాలు కానీ మనం ఒకసారి చూసినట్లయితే ఇంత యువ యువకుడు, ఇంత తమిళ ప్రాంతంలో ఉన్నటువంటి నాయకుడు, ఆల్రెడీ తమిళంలో ఎప్పుడో కొన్ని వందల ఏళ్ళ నాటి రాజకీయ పార్టీలు ఉన్నాయి, అక్కడ రాజకీయంగా కొమ్ములు తిరిగినటువంటి నాయకులు ఉన్నారు. అక్కడ కొనసాగుతూ వస్తున్న సిద్ధాంతం ఏంటి, డిఎంకే లేదా అన్న డిఎంకే అనేటువంటి ధోరణి కొనసాగుతుంది. అలాంటి ధోరణిని విజయ్ లాంటి వ్యక్తి బ్రేక్ చేస్తారనేటువంటి సందేహం కూడా చాలామంది మేధావులు, రాజకీయ విశ్లేషకుల్లో వస్తూ ఉంటుంది. సో మరి అదే చూసుకున్నట్లయితే పంతొమ్మిది వందల అరవై ఏడు డెబ్బై ఏడులో చెన్నైలో ఎటువంటి రాజకీయ ప్రకంపనలు సృష్టించాయో ఈరోజు అలాంటి పరిస్థితే రాబోతుంది. ఎందుకంటే చెన్నైలో ఖచ్చితంగా పంతొమ్మిది వందల యాభై ఏడు అరవై ఏడు డెబ్బై ఏడులో జరిగినటువంటి రాజకీయ కుంభకోణాలు ఈరోజు కూడా జరగబోతున్నాయి అనేటువంటి ఒక స్ట్రాంగ్ కమెంట్స్ కూడా ఆయన చేసే ప్రయత్నం చేశారు. సో ఇలాంటివన్నింటినీ చూస్తే ఆయన చాలా అగ్రెసివ్గా, చాలా ఎమోషనల్గా కూడా మాట్లాడి చెన్నై ప్రజల్ని, దాంతోపాటు ఆంధ్రాలో ఉన్నటువంటి జగన్ను పోలుస్తూ ఆ స్టేజ్లో అంత లక్షల మంది కూడా ఉంటుండగానే రా ఆంధ్రప్రదేశ్ రా రాష్ట్ర మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డిని పేరు ఉచ్చరిస్తూనే జగన్మోహన్ రెడ్డి లాగా ఓడినా గెలిచినా కూడా నేను సింగిల్గానే వెళ్తానటువంటి ఒక ఉదాహరణ అయినటువంటి పోలీస్ చెప్తూ కూడా ఆయన ఆ స్పీచ్ని కొనసాగించడం మనం అందరం క్లియర్గా చూసాం. అలాగే మన విజయ్ స్పీచ్ ఇంకా ఆయన ఏం మాట్లాడారు మనం కొద్ది డెప్త్గా వెళ్తే, ఆయన దివంగత నేత ఎంజీఆర్ స్ఫూర్తితో నేను పార్టీ పెట్టాను, ఇక్కడ నాకు సినిమాల్లో ఛాన్సెస్ లేకుండా లేదంటే నాకు సినిమాలో అవకాశాలు లేక నేను రాజకీయాల్లోకి రావలేదు, ప్రజలకు సేవ చేయాలని ఒక దృఢ సంకల్పంతో నేను పార్టీ పెట్టాను. సో దానికి నాకు ఆదర్శంగా నిలిచినటువంటి వ్యక్తి దివంగత నేత ఎంజీఆర్, ఆయన స్ఫూర్తితోనే ఈరోజు ఈ టీవీకి అనే పార్టీని ప్రారంభించాను. సో ఆయన సిద్ధాంతాలకు అనుగుణంగా ఆయన ఏ విధంగా చేశారనేటువంటి ఆయన పరిపాలన ఒకసారి గుర్తు చేస్తూనే ఖచ్చితంగా ఆయన బాటలోనే పార్టీ నడవబోతుంది. ఇందులో ఎటువంటి ప్రలోభాలు ఉండవు, ఎటువంటి రాజకీయ దురుద్దేశాలు ఉండవు, ఎటువంటి స్వార్థం ఉండదు. నేను కంప్లీట్గా నేను పదవుల కోసమో లేదా రాజకీయ ఆ పవర్ కోసమో లేదో డబ్బు సంపాదించడం కోసం నేను రైతు రాజకీయాలు చేయట్లేదు. ఖచ్చితంగా ప్రజలకి నేను సేవ చేయాలనే ఒక స్ఫూర్తితో, ఎంజీఆర్ స్ఫూర్తితో నేను రాజకీయాల్లోకి వస్తున్నాను తప్పించి నా రాజకీయ పార్టీ ప్రారంభం వెనకాల ఎటువంటి స్వార్థం లేదనేది కూడా ఆయన ఆయన వ్యక్తిగతంగా ఉన్నటువంటి అభిప్రాయాన్ని ప్రజలకు చెప్పే ప్రయత్నం చేశారు. సో ఇవన్నీ ఒక ఎత్తు అయితే ఇప్పుడు చెప్పినట్టుగా మేధావులు విశ్లేషణలు చెప్పినట్లుగా లేదనుకుంటే రాజకీయ సమీకరణాలు ఒక పది పదిహేను ఏళ్ళు వెనక్కి వెళ్తే రీజనల్ పార్టీగా ఒక పార్టీ ఆవిర్భవించి ఈరోజు నేషనల్ పార్టీ సెంట్రల్లో కావచ్చు, లేదంటే వివిధ స్టేట్లో కావచ్చు, నేషనల్ పార్టీ అధికారంలో ఉన్నాయి. అలాంటి సందర్భంలో ఒక రీజనల్ పార్టీ ఒక రాష్ట్రానికి పరిమితమై అక్కడ కొత్త పార్టీ పెట్టి ఒక సినిమా సెలబ్రిటీగా ఉన్నటువంటి ఎటువంటి పొలిటికల్ బ్యాక్గ్రౌండ్ లేనటువంటి వ్యక్తి ఈరోజు రాజకీయ పార్టీ పెట్టి ఇప్పుడే ఉన్నటువంటి రాజకీయ నాయకుల్ని వాళ్ళందరినీ తొక్కుకుంటూ ముందుకెళ్ళి పార్టీని నిలబెట్టగలడా, లేదనుకుంటే రెండు వందల ముప్పై నాలుగు సీట్లలో పోటీ చేసేది నేనే, నా మొహం చూసే ఓట్లు వేయండి అనేటువంటి ఒక ఏదైతే స్టేట్మెంట్ ఉందో అది ప్రజలు దాన్ని యాక్సెప్ట్ చేస్తారా, లేదనుకుంటే చేస్తే ఏ విధంగా ఉంటుంది, ఒకళ్ళు యాక్సెప్ట్ చేయకపోతే నెక్స్ట్ ఫ్యూచర్ విజయ్ది ఎలా ఉంటుంది అనేటువంటి ఆందోళన లేదనుకోండి అనుమానాలు కూడా చాలామంది వ్యక్తం చేస్తున్నారు. సో చూడాలి, తమిళంలో నిజంగా విజయ్ చెప్పినట్టుగానే ఏదైతే పంతొమ్మిది వందల అరవై ఏడు డెబ్బై ఏళ్ళు ఏదైతే జరిగిందో అదే జరుగుతుందా, లేదనుకుంటే మనం ముందుగా మాట్లాడినట్టు డిఎంకే లేదా అన్న డిఎంకే లాంటి ఆ పార్టీ ఈ పార్టీ తరిగితే ఆ పార్టీ ఏదో ఒక పార్టీ అధికారంలోకి వస్తుంది కానీ మూడో పార్టీ రాదనేటువంటి ధోరణి ఏదైతే కొనసాగుతుందో అది కొనసాగుతుందో లేదనుకుంటే ఆ ధోరణికి విజయ్ లాంటి స్టార్ హీరో బ్రేకప్ చెప్తారనేది కూడా మనం చూడాలి.